పెళ్ళైన కొన్నాళ్లకు మా ఆవిడ పనులు సరిగా చేయట్లేదని మా ఫ్రెండ్తో చెప్తే వాడు మాట చెప్పాడు. అది మా ఆవిడ దగ్గర చెప్పగానే పనులన్నీ చకా చకా చేసేస్తోంది. ఇంతకీ ఆ మాట ఏంటంటే, వయసు అయిపోతుంది కదా, అందుకే పనులు చేయలేకపోతున్నట్టున్నావు బంగారం అన్నాను. భార్య, ఈ డ్రైవర్ను వెంటనే పనిలో నుంచి తీసేయండి, వీటి వల్ల ఈరోజు చచ్చుండేదాన్ని, ఇలా జరగడం ఇది రెండోసారి కూడాను. భర్త, భలే దానివి బంగారం, ఇంకో ఛాన్స్ ఇచ్చి చూద్దాం పాపం. అత్త, అదేంటమ్మాయి ఆ ఆకుల్లో ఏదో వింతగా ఉంది, అందరికీ ఇస్తున్నావు. కోడలు, పూజ చేసి అందరికీ 10 రకాల పళ్ళు ఇమ్మని మా ఫ్రెండ్ చెప్పింది, అన్ని రకాల పండ్లు దొరకలేదు అత్తయ్యా, అందుకే మిక్స్డ్ ఫ్రూట్ జామ్ పెట్టి ఇస్తున్నాను. ఇంతకు ముందే అంట్లు తోముతుంటే పక్కింటి పంకజం నా భార్యతో, వచ్చే జన్మలో మీ ఆయన నా భర్తగా రావాలని కోరుకుంటున్నా అంది. అంతే, దెబ్బకు మా ఆవిడ ఇక రేపటి నుంచి మీరు అంట్లు తోమొద్దు అని స్ట్రాంగ్గా చెప్పిందిరా. ఒరేయ్ తొందరగా ఇంటికి రారా, కోడలికి పక్షవాతం వచ్చినట్టుంది, మూతి వంకర పెట్టి మెడను పక్కకు వంచి కళ్ళు తాలేసింది అని కంగారుగా ఫోన్ చేసింది తల్లి తన కొడుక్కి. నువ్వు కంగారు పడకమ్మా, మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చూడు, సెల్ఫీ తీసుకున్నట్టున్నట్టుంది అని కూల్గా అన్నాడు కొడుకు. జీవితం ఏంటో తెలియదు కానీ టమోటాలాగా అయింది. మొదటి గ్రీన్, తర్వాత ఆరెంజ్, ఇప్పుడు రెడ్, ఇక పచ్చడవడమే ఆలస్యం. బస్సు కండక్టర్కు చిర్రెత్తేదెప్పుడు? బస్సు నీటిలో పడి కొట్టుకుపోతున్నప్పుడు ప్రయాణికుడు ఈదుకుంటూ వచ్చి చిల్లర అడిగినప్పుడు.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.